S8 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా జైపూర్ మండల నర్వ గ్రామంలో హరిహర డెవలపర్స్ వారిపై వచ్చిన ఆరోపణలపై S8 news Narva గ్రామ కార్యదర్శిని రమణను వివరణ అడగగా, హరిహర వెంచర్‌కి సంబంధించిన లేఅవుట్స్, ఎల్బీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయని S8 news కి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో హరిహర డెవలపర్స్ ఎండి పవన్ కుమార్, మీపై వచ్చిన ఆరోపణలు నిజమేనా అని అడగగా, పవన్ కుమార్ హరిహర వెంచర్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ చూపించడం జరిగింది. నాపై తప్పుడు ఆరోపణలు చేస్తూ బురద చల్లుతున్నారన్నారు. దయచేసి నేను కూడా అందరిలాగానే వెంచర్ పెట్టుకుని వ్యాపారం చేసుకుంటున్నాను. దయచేసి నిజాలు తెలుసుకుని మాట్లాడండని హరిహర ఎండి పవన్ కుమార్ హెచ్చరించారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. గత రెండు రోజులుగా ఏదైతే మాపై దుష్ప్రచారం జరుగుతుందో, మా వెంచర్కు, హరిహర రియల్ ఎస్టేట్ అనే వెంచర్కు ఏదైతే D T C P, Director of Town and Country Planning ద్వారా అనుమతి లేదని ఒక కొన్ని వార్తా పత్రికలలో రావడం జరుగుతుంది. ఇట్టి దుష్ప్రచారాన్ని ఎవరు నమ్మవద్దు. ఎందుకంటే మనది D T C P, Director of Town and Country Planning ద్వారా అనుమతి పొందిన వెంచర్ ఇది. మాకు కూడా వాళ్ళు పేపర్లో రాసేంత వరకు మాకు ఇలా జరుగుతుందని తెలియదు. మేము ముందుగా మమ్మల్ని ఎవరైతే న్యూస్ ఛానల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి అడగగా మనం వివరణ ఇవ్వడం జరుగుతుంది. దీనికి అన్ని రకాల అనుమతులు ఉన్నాయి. వారే చెప్తున్నారు మాకు. సెక్రటరీని వెళ్ళి అడగగా ఆమె అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన అన్ని కాపీలు వారికి సెక్రటరీ అందజేయడం జరిగింది. ఇటువంటి దుష్ప్రచారం ఇంకోసారి చేయకండి. దయచేసి ఈ కుట్రపూరిత వ్యాఖ్యలు చేయకండి దయచేసి. ఇది ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం. నానా కన్వర్షన్ అయితేనేమి, డిమార్కేషన్ సర్టిఫికేట్ అయితేనేమి, ఓడి మ్యాప్స్ అయితేనేమి, హరిహర రియల్ ఎస్టేట్కు లొకేషన్ స్కెచ్ అయితేనేమి, ప్రతి ఒక్కటి మనకు లీగల్గా అన్నీ ఉన్నాయి. అదేవిధంగా D T C P, Director of Town and Country Planning ద్వారా మనకు వాళ్ళు అప్రూవల్ చేసిన మ్యాప్ని ప్రతి ఒక్కరికి చూపించలేము కాబట్టి దాన్ని మన ఫ్లెక్సీ ద్వారా ఇక్కడ మన వెంచర్ ముందు ఉంచడం జరిగింది. సో ఇవన్నీ ఉంచిన తర్వాత కూడా ఇటువంటి దుష్ప్రచారాలు దయచేసి ఎవరు చేయవద్దు. ఇంకోసారి మా వెంచర్పై బురద జల్లే కార్యక్రమాలు పెట్టుకోవద్దు. ఆ, దీనికి తెలియజేస్తున్నాం.